మేఘాలే తాకింది హాయ్ హాయ్ లెస్సా, నవరాగంలో నవ్వింది నా మోనాలిసా. ఈ గాలి రేపింది నాలో నిష, చెలరేగాలి రమ్మంది హల్లో అంటూ ఒళ్ళో వాలే అందాల అప్సరస. మేఘాలే తాకింది హాయ్ హాయ్ లెస్సా, నవరాగంలో నవ్వింది నా మోనాలిసా. ఈ గాలి రేపింది నాలో నిష, అది నా శ్వాసలో చేరి హల్లో అంటూ అల్లేసింది నీ మీద నా ఆశ. తొలిసారి నిన్ను చూసి మనసాగక పిలిచానే చిలకమ్మ మెల్లమెల్లగా, తెలుగంత తీయంగా నువ్వు పలికావే స్నేహంగా. చెలిమన్న వల వేసి నను లాగగా చేరాను నీ నీడ చలచల్లగా, గిలిగింత కలిగేలా తొలి వలపంటే తెలిసేలా. ఓ కునుకన్న మాటే నన్ను చేరక తిరిగాను తెలుసా ఏం తోచక. మేఘాలే తాకింది హాయ్ హాయ్ లెస్సా, నవరాగంలో నవ్వింది నా మోనాలిసా. తొలి పొద్దు వెలుగంత చిరువేడిగా నిలువెల్ల పులకింత చిగురించగా, దిగులేదో హాయేదో గుర్తు చెరిపింది ఈ వింత. ఒక మత్తు కలిగింది గమ్మత్తుగా, నిజమేదో కల ఏదో మురిపించగా, పగలేదో రేయేదో రెండు కలిసాయి నే చెంత. ప్రేమంటే ఇంతే ఏమో మరి, దానంతు ఏదో చూస్తే సరి. ఆహా ఆహా మేఘాలే తాకింది హాయ్ హాయ్ లెస్సా, నవరాగంలో నవ్వింది నా మోనాలిసా. ఈ గాలి రేపింది నాలో నిష, చెలరేగాలి రమ్మంది హల్లో అంటూ ఒళ్ళో వాలే అందాల అప్సరస. మేఘాలే తాకింది హాయ్ హాయ్ లెస్సా, నవరాగంలో నవ్వింది నీ మోనాలిసా.